ఈ రాష్ట్రంలో ఏదైతే ఇంకా నలభై యాభై రోజుల్లో పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతోన్నాయి ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు అర్థం అయిపోయింది చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అంతా కూడా మూసేసే రోజులు దగ్గరకు వస్తున్నాయని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సత్యమణి భువనేశ్వరి గారి మాటలే ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అర్థం అయిపోయింది ఇంకా శాశ్వతంగా కూడా తెలుగుదేశం పార్టీ మూసివేసే పరిస్థితి వచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏజ్ అయిపోయింది టైం అయిపోయింది ఆయన కొడుకు చూస్తే ఈరోజు పప్పుగా పనికిరాని తుప్పుగా ఈ రోజు మిగిలిపోతా ఉన్నాడు కాబట్టి కనీసం ఈరోజు నన్న గెలిపించండి అని దిగే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి అడుగుతాం గత లోకేష్ మాలోక మంగళగిరిలో ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోతుంది సరే కనీసం నేనన్నా నిలబడతాను నాకన్నా అవకాశం ఏంటి ఏదో గెలిచైనా సరే ఏదో ఆ కుటుంబం నుంచి ఆ పార్టీ నుంచి నేనైనా ఎమ్మెల్యేగా అవుతాను అని చెప్పి తి మాడుకునే పరిస్థితి రోజు రాష్ట్రంలో ఉంది అంటే ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తాను తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో లో రోజు ఏదైతే ఈ పార్లమెంట్ కి జనైనా నన్ను రాష్ట్రపేట పార్లమెంట్ కి ఇన్ఛార్జ్ గా ప్రకటించి రోజు ఏడు శాసనసభ్యులు ఈ పలానికి సంబంధించి అందరూ కూడా మంచి మెజార్టీతో కలిగిపోతా ఉన్నారు తప్పకుండా కూడా రాష్ట్రంలో కూడా మరోసారి డంకాయించబోతా